నేను రాజకీయాల్లో అతీతంగా అనుకోవచ్చు తర్వాత పిఠాపురానికి నేను వెళ్ళటం లేదని అది ముందుంచదు ఇది మీడియాలో మీరు ఎందుకో స్పెక్యులేట్ చేశారు అది మీరు పోస్ట్ పెంచి పోషించారు దాన్ని దాని సమాజం చెప్పాల్సిన అవసరం నాకు లేదు నేను వెళ్ళలేదు బాబు మా కళ్యాణ్ బాబు దాన్ని రమ్మని ఎప్పుడు కోరుకోలేదు మా కంపెనీ వదిలేస్తాడు అండ్ తను బాగుండాలి తన తన జీవితంలో అనుకుంది కోరి సాధించాలన్నా అభ్యర్షిస్తాను నేను ఆశీస్వాద చేస్తాను దానికి నేను తను తనతో పాటు నేను ఉన్నాను అని చెప్పేందుకు మొన్న ఒక వీడియో బయట ఇచ్చాను అండ్ ఖచ్చితంగా మా తమ్ముడు యొక్క అభివృద్ధిని మా తమ్ముడు రాజకీయగా ఎదగడానికి ఎప్పుడు మా కుటుంబ సభ్యులు మేము మనస్ఫూర్తిగా మనసావాచ కోరుకుంటాం